Jesus is telling us a parable ఈ ఒక ఉపమానాన్ని చెప్పడం మనం చూడవచ్చు ఇద్దరు వ్యక్తులు ఇల్లు కట్టుకోవడం గురించి ఒకతను బండపైన తన ఇల్లును కట్టుకొని ఉన్నాడు అతను లోతుగా foundation. అతను బలమైన పునాది పైన తన ఇంటిని కట్టుకున్నాడు సో దట్ కమ్స్ హిస్ వేర్ వరద వచ్చి ప్రవాహం వచ్చినప్పుడు నథింగ్ కెన్ షేక్ ద హౌస్ ఇంటిని ఏదీ కదిలింపలేదు స్ట్రాంగ్ అది బలముగా ఉంది బట్ అనదర్ మ్యాన్ బిల్డ్స్ అ హౌస్ అపాన్ స్యాండ్ మరొక వ్యక్తి నేల మీద తన ఇల్లు కట్టుకున్నాడు ద స్టార్మ్ కమ్స్ అండ్ హిట్స్ ద హోమ్ ప్రవాహము వచ్చి ఆ ఇంటిని కొట్టగా ద హోమ్ ఇస్ డిస్ట్రాయ్ ఆ ఇల్లు కూలిపోయున్నది జీసస్ సేస్ దట్ దోస్ హు బిల్ దే హోమ్ ఆన్ అ ఫార్మ్ ఫౌండేషన్యా ఇలా చెప్పారు బలమైనప్పుడు నాది పైన ఇల్లు కట్టుకున్న వారు ఎవరనగా ఆ దోస్ హు లిస్సెంట్ మై వర్డ్ అండ్ డూ అస్ ఐ సే నా మాటలు విని వాటి చెప్పున చేయువారు సో దట్ వన్ ప్రాబ్లమ్స్ కమ్ దే వే శ్రమలు వారికి ఎదురైనప్పుడు దే వుల్ బి స్ట్రాంగ్ అండ్ దే వుల్ స్టాండ్ ఫార్మ్ వారు బలముగా ఉండి కదిలింపబడరు బికాస్ దే రూటడ్ ఇన్ ద వర్డ్ ఆఫ్ గోడ్ దేవుని వాక్యంలో వారు నాటబడ్డారు అండ్ దే హావ్ కాన్ఫిడెన్స్ దోడ్ వుల్ టేక్ కేర్ ఆఫ్ దేవుడు అన్నిటినీ చూసుకుంటాడన్న నిశ్చింత వారికి అఫ్రేడ్ ఆఫ్ ద బ్యాడ్ న్యూస్ దన్ కం దేవే వారికెదురయ్యే దుర్వార్తకు వారు చెడియరు ఆర్ ఈవెన్ వన్ దో త్రూ సఫరింగ్ దాంట్ అఫ్రేదే వుల్ బి డిస్ట్రాయ్ శిమల ద్వారా వారు వెళ్తున్నప్పటికీ నేను నశించిపోతామన్న భయము వారికి ఉంటాయి ఇఫ్ దే హోమ్స్ బిల్డ్ అయితే నేల మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారు దే లిసన్ టు గాడ్స్ వర్డ్ వారు దేవుని వాక్యము వింటారు కాడ్ సేస్ అల్లాని దేవుని ఆజ్ఞల ప్రకారం వారి జీవితంలో చేయరు కాబట్టి వుల్ మీ కన్ఫ్యూజ్ వారు సందేహపడుతూ ఉంటారు ఓ దిస్ ప్రాబ్లెమ్ సో హ్యూ శమ చాలా పెద్దదిగా ఉంది సఫరింగ్ సో గ్రే సమస్య ఎంతో గొప్పది మై లైఫ్ ఈస్ గోయింగ్ ఏ నా జీవితం నశించిపోతుంది దీస్ ప్రాబ్లెమ్స్ ఆర్ గోయింట్ కన్ఫ్యూమ్ మీ సమస్యలు నన్ను మ్రింగివేయబోతున్నాయి దే లివ్ ఇన్ ఫీఆర్ భయములో జీవిస్తారు దే లివ్ ఇన్ కన్ఫ్యూజ్ సందేహములో జీవిస్తారు

May teach their child to walk in the right way. But then, if they don't follow the practices that they teach their children, then their children will say, You're not doing it, why should I? మీరే పాటించినప్పుడు మేమెందుకు పాటించాలి అని పిల్లలు అడుగుతారు. మేబీ ఇట్ ఇస్ అ పేరెంట్ ఆస్కింగ్ దేర్ చైల్డ్ టు రీడ్ ద బైబిల్. తల్లిదండ్రులు పిల్లల్ని బైబిల్ చదువుకోమని చెప్పడమై ఉండవచ్చు. ఆర్ బీ కైండ్ టు అదర్స్. ఇతరులతో దయగా ఉండమని చెప్పవచ్చు. టు నాట్ టు గాసిప్ అబౌట్ అదర్స్. ఇతరుల గురించి చెడుగా మాట్లాడవద్దు. బట్ దెన్ ఇఫ్ ద చైల్డ్ సీస్ ద పేరెంట్ డు

కాబట్టి ప్రియ స్నేహితులారా దేవుని మాటలను విని ఆయన చెప్పిన దాని ప్రకారం చేయడం ఎంతో ప్రాముఖ్యము సో దట్ వి హావ్ అ ఫర్మ్ ఫౌండేషన్ దృఢమైన పునాదిని మనం కలిగి ఉంటాము వెన్ ట్రబుల్స్ కమ్ అవ్ శ్రమలు మనం ఎదుర్కొన్నప్పుడు వి విల్ నాట్ బి షేక్ మనం కదిలింపబడము సో యాస్ వి బ్రెడ్ టుడే ఈ రోజు మనం చదివినట్టుగా లెట్ us లిసన్ టు ది వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యాన్ని విందాం అండ్ డు వాట్ హి సేస్ ఇన్ ఆర్ మన జీవితంలో ఆయన చెప్పిన విచేద్దాం వి విల్ సీ How strong a house My will be, and how our life will flourish. Let's thank God and receive this promise today. Lord, thank you for teaching us to put our trust in you. Every day, as we read your word, as we listen to your word, help us to follow it, Lord. Lord కృపని హెల్ప్ us to do your will నీ చిత్తాన్ని చేయగలిగే your character గుణాలను మేము అనుదినము do what is right సరైనది చేయాలి లివింగ్ a holy But life జీవితం జీవించాలి so that when troubles come our way శ్రమలను మేము ఎదుర్కొన్నప్పుడు when problems arise కష్టాలు ఎదురైనప్పుడు we will never question that you are నాట్ నియర్ట్ వాయురు మాకు సమీపంగా లేరని మేము ప్రశ్నించకుండా బట్ వి వెల్ నో అండ్ హ్యావ్ ద కాన్ఫిడెన్స్ దట్ యువర్ గైడ్ మళ్ళీ మీరు నడిపిస్తున్నారన్న దృఢ నిశ్చయతను కలిగి ఉంటాం దట్ యువర్ లీడింగ్ మళ్ళీ నడిపిస్తున్నారు ట్వ పార్త్ ఆఫ్ విక్ట్రిజీయా పదములో And that you will take control and make sure that we are never shaken. You are Thank you, Lord, for helping us to build our home and a firm foundation, you building our life in the Word of the God. Help us to continue to teach our children. మా బిడ్డలకు కూడా ఈ సరి అయిన బోధించే కృపనివ్వండి ఎండ్ శోధం త్రు ఆ లైఫ్ మా జీవితం ద్వారా చూపెడుతూ థ్రూ ఆ వర్డ్ మా మాటల ద్వారా థ్రు ఆ యాక్ట్ మా కార్యముల ద్వారా అండ్ టు బిల్డె హోమ్ దట్ స్ట్రాంగ్ బలమైన ఇంటిని నిర్మించుకునే కృపై బ్లస్ యువర్ చిల్డ్రన్ రేపిడ్డలని రోజు ఆశీర్వదిం జీజెస్ ని మేము ప్రార్థిస్తున్నాము ఆ మెయిన్ గోడ్ దేవుడు మేము దేవించుగాక My precious friend, we are going to have a prayer get together at. బెద్దస్తా ప్రేయర్ సెంటర్ అట్ కారుణ్యా నగర్ విచ్ ఇస్ ఇన్ కోయంబత్తూర్ కోయంబత్తూర్లోని కారుణ్యా నగర్ నందు గల బెతస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము yes we are going to pray that god will turn your sorrow into joy దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము so come with all your family members కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి let god wipe away their tears and do miracles for them దేవుడు వారి కోసం కన్నీటి అద్భుత కార్యములను జరిగించనివ్వండి వీల్ లే హెండ్స్ ఆన్ ఎవ్రీ వన్ హు కమ్స్ అని ప్రేఫర్ దమ్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీస్ వస్తున్న ప్రతి వారికి ఏసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది హ్యాండ్ ఆఫ్ జీస్ విల్ కమ్ అప్ అంత ఏసు హస్తం వారి మీదకి వస్తోంది కంప్ అని యు అది మీ మీదకును వస్తోంది హ్యాండ్ యు విల్ గ బ్యాక్ విత్ యు సారో టర్న్ ఇంటూ జాయ్ ఏ దుక్కమంతా అయ్యా ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళేదారు యూ కెన్ కమ్ స్టే దర్ మీరు వచ్చి అక్కడ పస చేయవచ్చును ఫుడ్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఆహార వసతి సదుపాయం వాహనాలు అక్కడ ఉన్నాయి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఆర్ అవైలబుల్ ఫ్రమ్ ద సిటీ ఆఫ్ కోయంబత్తూర్ కోయంబత్తూర్ నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి జస్ట్ కాల్ కేవలం రండి కాల్ ద నంబర్ ఆన్ ద స్క్రీన్ అండ్ they'll give you all the information తన మీద కనబడుతున్న నంబర్ కు ఫోన్ చేయండి సమాచారం అంతయు అందించెదరు డాక్టర్ పాల్ దినకరణ్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూర్లోని కారుణ్య నగర్లో జరుగునయున్న బెత్తస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం సమయము మధ్యాహ్నము రెండు గంటలకు వసతి సౌకర్యముల కొరకై వెంటనే మమ్మను సంప్రదించండి మమ్మను సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి